నమస్తే గుంపు మేస్త్రి గారు ఈ మధ్య సోషల్ మీడియా చూస్తుంటే తమరి చిలక పలుకులు వినబడ్డాయి జర మరి మీరు మర్చిపోయినరేమో అని చెప్పేసి మళ్ళొక్కసారి రిపీట్ చేసుకున్నాం జర తమరొక్కసారి దయచేసి ఈ మీ చిలక పనులు ఒక్కసారి మళ్ళొక్కసారి మీ పలుకులు మీరే వినండి ఉన్న పలంగా రూపాయి రూపాయి సమేసి ఉద్యోగస్తులు రెండు వందల గజాలు నాలుగు వందల అలా కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసింది క్రిమినల్ వేస్ట్ ఇసుక సిమెంట్ మిగతాయి మిగతాయి చట్టంలో ఒక ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది వాళ్ళేం దోపిడీ లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు దాంట్లో కట్టుకున్నారు ఒకవేళ అనుమతులు లేవు అనుకోండి రెగ్యులరైజ్ చేయడానికి యూ ఏ సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్రిమినల్ వేస్ట్గా మొత్తం ఉన్న బలంగా నేలమట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్ ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ ఆనంద చేస్తుంది మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి ఇంకోటి నువ్వు అయ్యప్ప సొసైటీ ఒక ఫార్ములా ఇచ్చేది ఉండే కట్ ఆఫ్ డేజ్ ఇచ్చేది ఉండే ఓడమల్లన్న ఓటేసుకున్న తర్వాత ఊడం వల్లన్నా అన్నట్టున్న తమ వివాహశైలి గుంపుబేసరి గారు ఒక్కసారి తమరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు చేస్తున్నటువంటి పనులేంటిదో ప్రజలు చూస్తూ ఉన్నారు ఒక్కసారి మీరు కూలగొట్టే పేదల ఇండ్లను ఒక్కసారి చూడండి నిలబెట్టడం చాలా కష్టం వాళ్ళు కొడుతం ఒకే ఒక్క నిమిషం ఇట్లాంటి సీఎం ఎక్కడ చూడలే ఇచ్చేది వాళ్ళు కూడిచేది వాళ్ళు చంపేది కూడా అయితే బాగుంది చంపేయండి వదులిపోతే బాబు నువ్వు వచ్చి మమ్మల్ని పొందాను வெட்டு கொடிச்சு நியாயமண்டே லோக்கி மிளப்பே நானே ஜீவிதீவித ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు మీరు ఏం రాస్తారు మీది మన ఏం మన కన్నే పొడి తిట్టామని అయినా మాకే గుర్తిండు అంటారు రేపు గుర్తుతారు చూసిండ ప్రజలారా గురి గారి యొక్క పనులు పేదల ఇండ్లు కూలగొట్టడమే లక్ష్యంగా తన వ్యవహార శైలి ఉన్నది ఎన్నికల ముందు తను ఇచ్చినటువంటి మాటలేంటో ఎన్నికల తర్వాత తను చేస్తున్నటువంటి పనులు ఏంటియో ప్రజలు గమనిస్తూ ఉన్నారు మూసి అభివృద్ధి పేరిట ఒక పెద్ద స్కామ్కు తెరలేకపోతూ ఉన్నారు త్వరలో ఆ యొక్క వివరాలు అన్నీ కూడా తెలవబోతూ ఉన్నాయి లక్షా యాభై వేల కోట్ల డబ్బుతో యొక్క మూసి ప్రక్షాళన చేస్తా మూసి సుందరీకరణ చేస్తా అని చెప్పేసి అని గొప్ప గొప్ప మాటలు పలికేటువంటి ఈ యొక్క గుంపుమేస్రి గారు దాని వెనుక ఉన్నటువంటి డబ్బు రహస్యం ఏమిటో తెలియట్లేదు తెలిసిన రోజు గుంపుమేస్రి గారు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే మీ పేగులు తీసి మెడలేసుకుంటారు మీ గుడ్లు తీసి గూటేలు ఆడుకుంటారు మీ లాగుల తొండలు జ్వరగొట్టడం ఖాయం మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేశారనేటువంటి విషయాన్ని మర్చిపోదు ఎప్పుడైనా పేద ప్రజల జోలికి వచ్చినటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా చరిత్రలో నిలిచిన సందర్భాలు లేవు మట్టి కొట్టుకొనిపోయినటువంటి సందర్భాలు లేవు తప్పకుండా మీకు తగిన శాస్తి తగిన బుద్ధి పేద ప్రజలు చెప్తారు పేద ప్రజల ఇండ్ల జోలికి వస్తే మాత్రం కబర్దార్ అని చెప్పేసి కూడా మీకు మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాం బడాబాబుల ఇండ్లు ఎన్నైనా అయినా ఎవరికీ అభ్యంతరం లేదు కానీ పేద ప్రజల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు లాగుల తొండలు జొరగొట్టుడు ఖాయమని చెప్పేసి కూడా హెచ్చరి